జీవితమే శ్వాస అని, శ్వాస ప్రక్రియను ఆసనాలు చేయడం వల్ల ఎలాంటి జబ్బులు దరిచేరకుండా ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందవచ్చని heart of living teachers Srinivas మరియు శిల్ప టీచర్లు పేర్కొన్నారు. శనివారం పట్టణంలోని గంజ్ అసోసియేషన్ హాల్లో హార్ట్ ఆఫ్ లివింగ్ ద్వారా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వారికి ప్రాణాయామం నుంచి శ్వాస ప్రక్రియ, ఆసనాలు, యోగా కోర్సులను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా శనివారం heart of living teacher Srinivas Shilpa మాట్లాడుతూ మానవ జీవితం శ్వాసతోనే ప్రారంభమై శ్వాసతోనే అంతమవుతుందని, శ్వాస ప్రక్రియ యోగాల ద్వారా ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందవచ్చని తెలిపారు. ఇలాంటి కోర్సులను పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు వారికి నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. దీనిని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పేర్కొన్నారు.
స్ప్రెడ్ అవుట్ చెప్పినాం కదా, మళ్ళీ stretch out your legs and lie down వరకు. Spread out happily, you have enough space. మంచిగా పడుకోండి హ్యాపీగా అయినాక. గర్ల్స్ స్పందన నీ హైట్ చూసుకో ముందే. పడుకోండి అందరు, అసలు పడుకోండి లేకండి. అలా క్రాస్ సైడ్ వద్దు, హ్యాపీగా. నువ్వు కొంచెం వెనకకి. So let's get ready for Vajrasan. గుర్తుంది కదా వజ్రాసన్, మళ్ళీ నేర్పియాలి. డౌట్స్ ఉంటే భవానీని భాస్కర్ని చూడండి. ఓకే ఫైన్. ఇన్స్ట్రక్ట్ చేసి పడుకొని లెగ్స్ దాకా. అయితే eyes closed first with beautiful smile, a normal breath in and let go. Vajrasan tracks వేసుకొని రమ్మన్నా కదా ఇవాళ. Okay, another breath in and out. Now Ujjayi breath, breathe, hold, breathe in, hold, breathe out, hold, breathe out, hold, breathe in, hold, breathe out, hold, breathe in, hold, breathe out, hold, breathe out, hold, breathe in. Hands on your knees or thighs, open to the ceiling. Observe your breath. Eight rounds, keep breathing and head comes straight. Head goes back. Give you hundred percent. Head goes back. The candle.
Drop your head back. A normal breath in and let go. Another breath in and out. Two, two, in, three, in, four, in, five, in, six, in, seven, in, in, six.
Seven, in, eight, in, eleven, in, twelve, in, thirteen, in, fourteen, in, fifteen, in, sixteen, in, seventeen, in. G art of living టీచర్ని. లాస్ట్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి art of living courses teach చేస్తున్నాను. అండ్ నాతో పాటు శిల్ప గారు కూడా వచ్చారు ఇక్కడికి. హైదరాబాద్ నుంచి వచ్చాం మేము. సో బేసికల్గా రెండు కోర్సులు తీసుకున్నాం ఇక్కడ. పెద్దవాళ్ళకి హ్యాపీనెస్ ప్రోగ్రామ్ అనే కోర్స్ తీసుకున్నాం. మార్నింగ్ ఈవినింగ్ జరుగుతుంది. ఎయిటీన్ ఇయర్స్ నుంచి హండ్రెడ్ ఇయర్స్ వరకు చేయొచ్చు హ్యాపీనెస్ ప్రోగ్రామ్. దీంట్లో నాలుగు అంశాలు నేర్పిస్తున్నాం. ప్రాణాయామం ఒకటి నేర్పిస్తున్నాము. ఇప్పుడు మనకి తెలుసు, సగం జబ్బులు ప్రాణాయామంతోనే క్యూర్ అవుతాయి కంప్లీట్గా. రెండోది సుదర్శన్ క్రియ అని ఒక యూనిక్ టెక్నిక్ ఉంది అనమాట, అది నేర్పిస్తున్నాం. వానిలా ఐస్ క్రీమ్ తింటే టేస్ట్ ఎట్లయితే తెలుస్తుందో అది ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. సుదర్శన్ క్రియ మానవాళికి ఒక వరం అనమాట. ఈరోజు వన్ ఎయిటీ కంట్రీస్లో యాభై మిలియన్ పీపుల్ చేస్తారు. మన నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి అందరు చేస్తున్నారు సుదర్శన్ క్రియ. ఇక్కడ విలేజ్లో, గ్రామాల్లో కూడా విలేజెస్ కూడా చేస్తారు. మూడోది బ్రీదింగ్ టెక్నిక్ నేర్పిస్తున్నాం అనమాట. శ్వాస ప్రక్రియలు నేర్పిస్తున్నాం. గురువుగారు చెప్తారు, శ్వాస లేదు జీవితం లేదు, శ్వాస తెలుసుకో జీవితం తెలుసుకో అంటారు. No breath no life, no breath no life అంటారు అనమాట. మన జీవితమే శ్వాస. జీవితం శ్వాసతో స్టార్ట్ అవుతుంది, శ్వాసతో ఎండ్ అవుతుంది. ఆ శ్వాస ప్రాపర్గా తీసుకోవట్లేదు, పది పర్సెంట్ కూడా యూజ్ చేయట్లేదు మన లంగ్ కెపాసిటీ. సుదర్శన్ క్రియ చేసినాక థర్టీ పర్సెంట్ లంగ్ కెపాసిటీ వస్తుంది, తర్వాత ఇంకా పెరుగుతుంది. నాలుగో అంశం ధ్యానం నేర్పిస్తున్నాం. అన్ని సమస్యలకి పరిష్కారం మెడిటేషన్ అంటారు గురుజీ. ఒక కామున్న నిర్మలమైన మనసు అన్నిటికీ సమస్యలకు పరిష్కారం వస్తుంది. సో అది నేర్పిస్తున్నాం అనమాట. ఈ నాలుగు అంశాలు నేర్పిస్తున్నాం పెద్దవాళ్ళకి. అలాగే వచ్చిన సందర్భంగా పిల్లలు కూడా youth empowerment seminar S course అని చెప్పి వాళ్ళకి నేర్పిస్తున్నాం అనమాట. Tensions, worries, anxiety, stress, negativity నుంచి బయటకు రావడానికి మైండ్ కామ్గా ఉంది అని అంటే వాళ్ళు ఎక్కువ చదవగలుగుతారు. సో గురుజీ ఒకటే చెప్తారు, ఈ శరీరం చూస్తే ఈ క్షణంలో ఉంటుంది, నిన్న లేదు రేపు లేదు శరీరం. శ్వాస చూస్తే ఈ క్షణంలో ఉంటుంది, నిన్నటి శ్వాస ఇప్పుడు తీసుకోం, రేపటికి దాచిపెట్టుకోం, ఫ్రెష్ ఇప్పుడే. మనసు ఈ క్షణం ఉంటుంది, ఇది గతంలో అన్నా ఉంటుంది, భవిష్యత్తులో అన్నా ఉంటుంది. గతం వెళ్తుంది, జరిగిపోయిన విషయాల గురించి బాధపడుతుంది, ఈ క్షణం కోల్పోతుంది. భవిష్యత్తుకు వెళ్తుంది, ఆందోళన చెందుతుంది, ఈ క్షణం కోల్పోతుంది. ఈ ఆసిలేషన్ స్ట్రెస్ అంటారు అనమాట. సో శరీరం శ్వాస ఈ క్షణంలో ఉంటుంది కదా, మనసు కూడా ఈ క్షణం తీసుకొచ్చారంటే కామ్గా ఉంటారు, కూల్గా ఉంటారు, ఆరోగ్యం ఉంటుంది, ప్రశాంతమైన జీవితం అనుభవిస్తారు. ఎలా తీసుకొస్తాం? శ్వాస ప్రక్రియలతో తీసుకొస్తాం అనమాట.
ఈజీగా వచ్చేస్తుంది శ్వాస ప్రక్రియ. ఈరోజు అమెరికాలో హండ్రెడ్ యూనివర్సిటీలో పార్ట్ ఆఫ్ the curriculum అయింది మేము నేర్పించే సుదర్శన క్రియ. ప్రపంచవ్యాప్తంగా చేస్తున్నారు, అందరూ చేస్తున్నారు అనమాట. All India Institute of Medical Sciences, NIMHANS research కూడా జరిగింది. అండ్ ఇది మానవాళికి ఒక వరము. అండ్ డొనేషన్ ఉంటుంది ఈ కోర్స్కి. ఈ డొనేషన్ అంతా కూడా సేవా ప్రాజెక్ట్స్కి వెళ్ళిపోతాయి అనమాట. ఇంకేం చెప్పమంటారు? ఇది ఏ హాల్ ఇది? సో ప్రస్తుతం ఈ కోర్సెస్ మన గంజ్లో బ్యాంక్ ఆఫ్ బరోడా పైన ఉన్న గంజ్ అసోసియేషన్ హాల్లో జరుగుతున్నాయి అన్నమాట. మార్నింగ్, ఈవినింగ్ పెద్దవాళ్ళకి జరుగుతుంది, మధ్యాహ్నం చిన్నపిల్లలకి జరుగుతుంది టెన్ ఓ క్లాక్కి. అండ్ ఆఫ్టర్నూన్ ఫోర్ ఓ క్లాక్కి సహజ సమాధి మెడిటేషన్, మంత్ర మెడిటేషన్ కూడా నేర్పిస్తున్నాం. నాలుగు బ్యాచ్ల్లో జరుగుతుంది.